వండర్ఫుల్. జీవితం అంతా ఇలా సెలబ్రేషన్ తోటి ఉండాలి. ప్రతిరోజు అందరి జీవితాల్లో పండగ ఉండాలి. ఎలాంటి పరిస్థితి ఉన్నా ఎప్పుడూ సెలబ్రేషన్ ఉండాలి, ఎప్పుడు హాయిగా ఉండాలి. ఎలాంటి సమస్య వచ్చినా భయపడకూడదు. ప్రకృతి వ్యాలీలో, ముఖ్యంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పిరమిడ్ మాస్టర్లు అందరూ ప్రతి ధ్యాని జీవితాన్ని పండగ చేసుకోవడానికి ఉందని గుర్తు చేసుకోవాలి. సమస్యలు ఉంటాయి, ఎలాంటి సమస్య వచ్చినా జీవితాన్ని మాత్రం ఏడుస్తూ గడపకూడదు. ఏడుపు అనేది, దుఃఖం అనేది, భయం అనేది ఉండడానికి వీల్లేదు. ఈ భూమి మీద ఏ జీవి ఏడవకూడదు, ఏ మనిషి ఏడవకూడదు. దానికోసమే మనం ఈ మూమెంట్లో ఉన్నాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఆ మహనీయుడి దగ్గర నుంచి మనందరం నిత్యం ఆయన ఎప్పుడూ సెలబ్రేషనే. ఈ సెలబ్రేషన్ ఎప్పుడూ ఉండాలి మీ అందరి జీవితాల్లో. అందరూ ఎంతో దూరం నుంచి వచ్చి ప్రకృతి వ్యాలీలో మీ అందరూ ఇక్కడ ఉండడం, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా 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 తరలి రావాలి. ప్రతి సంవత్సరం మనం 2 ఉత్సవాలు జరుపుకుంటాం. కృష్ణాష్టమికి ఇక్కడ అద్భుతంగా జరుపుకుందాం. అవకాశం ఉన్న అందరూ కూడా కృష్ణాష్టమికి రావాలి. ఆగస్టు 14, 15, 16 3 రోజులు మనం ఇక్కడ జన్మాష్టమి జరుపుకుందాం. 16 మన వంశీ గారి బర్త్డే, ఆ సెలబ్రేషన్స్ ఇక్కడే చేసుకోవాలి. ఇక్కడి నుంచి మన అందరం తపోవనానికి వెళ్దాం. నెల్లూరు తపోవనానికి ఇక్కడి నుంచి వంశీ గారిని తీసుకుని సెలబ్రేషన్ పూర్తయిన తర్వాత తపోవనానికి వెళ్తాం. 14, 15, 16. 16 సాటర్డే అయింది, సండే 17వ తారీఖు అయింది. వరుసగా 3 రోజులు సెలవులు వస్తాయి. ఇండిపెండెన్స్ డే, అది కృష్ణాష్టమి, ఆ రోజే జన్మాష్టమి అద్భుతంగా జరుపుకుందాం. మీ అందరికీ నా రిక్వెస్ట్, 108 అడుగుల కృష్ణుడి శ్రీకృష్ణ దివ్య చైతన్య ఆరామం అద్భుతంగా ప్రపంచంలోనే ఎక్కడా ఇంత ఎత్తైన విగ్రహం లేదు. చాలా అద్భుతంగా దాన్ని డిజైన్ చేయిద్దాం. ఇస్కాన్ మన ప్రభుజీ వారు నేను డిజైన్ చేయిస్తానన్నారు. వారి సహకారంతో, మనందరి మాస్టర్స్ యొక్క సహకారంతో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి మన బంధువులందరి యొక్క సహకారంతో ఈ ప్రాజెక్ట్ని అద్భుతంగా చేద్దాం. వచ్చే సంవత్సరానికి ఇక్కడ మనం పత్రిజీ దివ్య చైతన్య ఆరామాన్ని ప్రారంభించుకుంటాం.
ఇది ఒక తీర్థయాత్రా స్థలంగా తయారవుతుంది. ఎంతోమంది విజిటర్స్ వచ్చే, అరకుకు వచ్చే అందరూ ప్రకృతి వ్యాలీని దర్శించి పత్రిజీ యొక్క ఆ ఆరామంలో ఆయన యొక్క మెసేజెస్ని, PSSM మెసేజెస్ని, మన సొసైటీ ఏదైతే చెప్పిందో ఆ డాక్యుమెంటరీస్ని ఆ హాల్లో వేస్తాం. ఇంత పెద్ద కొండ ఉంటుంది, లోపల ఇలా ఉంటుంది, ఇంత హాల్, ఒక 60-70 ఫీట్ ఉండే హాల్. ఆ పైన 30 అడుగుల పత్రిజీ దివ్య చైతన్య విగ్రహం అక్కడ ప్రతిష్ఠ చేసుకుంటాం. ఈ రెండు ప్రాజెక్ట్స్ మనం వచ్చే ఫిబ్రవరికి పూర్తి అయ్యడం కోసం నేను, వంశీ గారు, మిగిలిన మాస్టర్స్ అందరం ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉన్న మాస్టర్స్ అందరినీ కలుస్తాం. మీ అందరి సహకారం కావాలా. నేను ఇప్పటివరకు వచ్చి మిమ్మల్ని ఈ కార్యక్రమానికి డొనేషన్ ఇవ్వండి అని అడగలేదు. ఇప్పుడు నేను భిక్షాపాత్ర పట్టుకొస్తా మీ అందరి దగ్గరికి, మీరు భిక్ష వేయాలి. ప్రతి పిరమిడ్ మాస్టర్ ఇదొక బాధ్యతగా తీసుకుని ఈ అద్భుతాన్ని తయారు చేద్దాం. పత్రిజీ యొక్క దివ్య చైతన్యం ప్రపంచవ్యాప్తం చేయడం కోసం ఆయనకి ఎంతో ఇష్టమైన ఈ ప్రదేశంలో ఆయన ఏమన్నారంటే, ఆయన రిటైర్మెంట్ ఇక్కడే అన్నారు. ఆ రిటైర్మెంట్ ఎక్కడ అని అన్న ఆ మాట, ఆ చైతన్యం అంతా వ్యాప్తి చెందింది. ఒకచోట అది ఉందని నేను ఎప్పుడూ అనను. అది మొత్తం విశ్వవ్యాప్తమైన ఆ చైతన్య స్వరూపాన్ని, ఆ ప్రేరణని పొందేలాంటి అద్భుతాన్ని ఇక్కడ పత్రిజీ దివ్య చైతన్య ఆరామాన్ని మనందరం నిర్మించుకుందాం. మీ అందరి సహకారం దాంట్లో ఉండాలి అని కోరతా. ఇక్కడ ఉన్న మాస్టర్, వింటున్న మాస్టర్స్, ఎప్పుడు ఏ చిన్న సమస్య అనిపించినా ప్రకృతి వ్యాలీ ఉంది, ఇక్కడ రండి, ఇక్కడ ఉండండి, ఈ ప్రకృతి మాత ఒడిలో ఉండండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రకృతే మనల్ని స్వస్థతపరచగలిగేది. ఇది మన అందరం ఉండడం కోసం ఉన్న ప్లేస్, ఇది మనందరం రావడం కోసం ఉన్న ప్లేస్. ఇది ఎవరి అనుమతులు మీకు అవసరం లేదు. మీరు రావాలనిపించినప్పుడు ఇక్కడికి రండి, ఇక్కడ ఉండండి, అందరం కలిసి. ఇది ఉమ్మడి కుటుంబం. పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. సమస్య వస్తే పెద్దలు ఉండేవారు, వాళ్ళకి సరైన మార్గదర్శనం చేయడం కోసం. ఇక్కడ ఎంతోమంది నిపుణులు ఉన్నారు, ఎంతోమంది మన దాంట్లో. నిన్నే ఒక ఆయన ఫోన్ చేశారు, వైస్ ఛాన్సలర్ అంట, ఎక్స్ వైస్ ఛాన్సలర్. నేను ఈ ప్రోగ్రామ్ చూసి ఎంతో ఇన్స్పైర్ అయ్యాను, ఒక 5 నిమిషాలు మాట్లాడే అవకాశం నాకు ఇవ్వండి మీతో ఫోన్లో అని నాకు మెసేజ్ పెట్టారు. ఇప్పుడు నేను అయిన తర్వాత ఇంత మాట్లాడతాను. ఇంత అద్భుతం ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంది అంటే ఎంతో ఇన్స్పైర్ అవుతున్నారు. ఎంతోమంది నిపుణులు ఉంటారు, జడ్జిలు ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఎంతోమంది జీవితంలో అనుభవం ఉన్న మాస్టర్స్ ఉన్నారు, ముఖ్యంగా వంశీ గారు ఉన్నారు. ఎంత సమస్య అయినా తేలికవుతుంది.
మన ప్రభాకర్ ఉన్నారు, జాతవనం ప్రభాకర్ ఉన్నారు, మా జయలక్ష్మి ఉంది. మాస్టర్స్ అంతా ఉత్తరాంధ్ర మాస్టర్స్, మా వాసు ఉన్నాడు. ఉత్తరాంధ్ర మాస్టర్స్ అందరికీ ఉండే అపోహ పోయేలాగా ఈ సంవత్సరం వైజాగ్ అన్ని సెంటర్ల నుంచి మాస్టర్స్ వచ్చారు. విశాఖపట్నం మాస్టర్స్ అందరూ వచ్చారు, విజయనగరం మాస్టర్స్ ఉన్నారు, శ్రీకాకుళం మాస్టర్స్. అయితే వాళ్ళు పూర్తిగా మాకు ప్రకృతి వ్యాలీని పూర్తి దృష్టి పెడతామంటే నేను వారిని అన్నాను, మీరు శ్రీకాకుళం అభివృద్ధి చేయండి, శ్రీకాకుళంలో ప్రతి గ్రామం అభివృద్ధి చేయండి, ఆటోమేటిక్గా ఇవన్నీ బాగుంటాయి. ఈ ప్రాజెక్ట్ కోసం మీ సమయాన్ని పూర్తిగా ఇవ్వడం కాదు, మీ సమయాన్ని ఎక్కువ సమయం అక్కడ ఇచ్చి ఒక 10 days ఇక్కడ ఉండడానికి రండి. మిగిలిన సమయం అంతా మీ మీ ప్రాంతాల్లో. మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ అదే, మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో ప్రచారం కావాలి, ఆ ప్రాంతంలో అందరికీ ధ్యానం తెలియాలి. మీ మీ ఎనర్జీని ఎక్కువ మీ ప్రాంతంలో అభివృద్ధి చేయడం కోసం పెట్టండి. కొంత సమయాన్ని మనందరం సెలబ్రేట్ చేసుకోవడం కోసం, ఒకరి నుంచి ఒకరు స్ఫూర్తి పొందడం కోసం ప్రకృతి వ్యాలీకి రావాలి. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా. ముఖ్యంగా వంశీ గారికి, ప్రభాకర్కి, వాసుకి, జయలక్ష్మికి, గుప్తా గారికి, రిషి యూత్ టీం అందరికీ, మా లతమ్మకి, ఇంకా సెంటర్ని అదరగొట్టేయాలి అక్కడ కొరమన్నపాలెంలో సెంటర్ ఎప్పుడు నిత్యం ప్రోగ్రామ్స్ అక్కడ జరిగేలాగా ఒక బాగా ఎక్కువ అక్కడ ఎనర్జీని పెట్టాలి. విశాఖపట్నం ప్రతి కేంద్రం మరీ గత వైభవానికి మించి జరిగేలాగా కార్యక్రమాలు ఉండాలి, అందరికీ ధ్యానం చేరాలి. ఒక్క విశాఖపట్నంలోనే 25,000కు 30,000 మంది పైగా ధ్యానులు ఉన్నారు 2011కే. ప్రతి వార్డులో మనం ఉచిత ధ్యాన శిక్షణా శిబిరాలు పెడదాం. అలాగే వైజాగ్ GHMS greater Visakha corporation ఉంది కదా, జీవీఎంసీలో మోర్ దాన్ 10,000 ఎంప్లాయీస్ ఉన్నారు. ఉద్యోగస్తులే 10,000కు మంది పైగా ఉన్నారు. వాళ్ళందరికీ మనం ధ్యానం చెప్దాం, దాని మీద దృష్టి పెడదాం. నెలలో ఒక 2 రోజులు 3 రోజులు నేను విశాఖపట్నం జీవీఎంసీ అలాగే అక్కడున్న గవర్నమెంటల్ ఆఫీసర్స్కి నేను ప్రత్యేకంగా డిజైన్ చేసుకుని నేను వంశీ గారు ఎవరు వీలైతే వారు వెళ్ళి క్లాసెస్ అక్కడ చెప్పేలాగా ప్లాన్ చేస్తాం. విశాఖలో ఉన్న ఉద్యోగులందరూ ఆర్టీసీ కానివ్వండి, జీవీఎంసీ కానివ్వండి, వేరే వేరే డిపార్ట్మెంట్స్ కానివ్వండి, అందరికీ ధ్యానాన్ని మనం చేరవేద్దాం, ఒక ప్రణాళికతో పనిచేద్దాం. వచ్చే సంవత్సరం ఇక్కడ ఒక పెద్ద 1,00,000 మంది కావాలి. పత్రిజీ అన్నారు కదా, 1,00,000 మంది ఇక్కడికి రావాలి, వాళ్ళకి కావాల్సిన సదుపాయాల్ని ఇప్పుడు నేను చెప్తున్నా మీ అందరికీ ప్రామిస్, నేను మార్చి నెల నుంచి దాని ఏర్పాట్లోనే ఉంటాను.
నెక్స్ట్ ఇయర్కి 1,00,000 మందికి కావలసిన వసతి, వాళ్ళకి కావాల్సిన వాటర్, వారికి కావాల్సిన పారిశుద్ధ్య విషయాల్లో బాత్రూమ్స్, ఇవన్నీ ఏర్పాట్లు చేసుకుంటే వచ్చే సంవత్సరం కోసం ఇప్పటి నుంచి ఆ పని, ఇంక ఇదే పని, ఈ సంవత్సరం ఇంకో పని లేదు. లాస్ట్ ఇయర్ మా పాప మ్యారేజ్ ఉంది, లాస్ట్ ఇయర్ నేను పాదయాత్ర చేశాను. ఆ 2 కార్యక్రమాల వల్ల 2 ఇయర్స్ నేను పూర్తి సమయాన్ని ఇక్కడ పెట్టలేదు. ఇంక ఈ సంవత్సరం అంతా పూర్తి సమయం ఒకటి మీ దగ్గర రావడం, రెండు ఇక్కడ ఏర్పాట్లు చేయడం, ఈ రెండే పనుల్లో ఉందాం. మీరందరూ కూడా ఎవరికి అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళు వచ్చి సర్వీస్ చేసేవాళ్ళు సర్వీస్, మంచి ఆలోచనని, మీ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని, ఏ స్ఫూర్తి అయితే మీరు అందరూ ఇప్పటి వరకు చేస్తా వచ్చారో, ఈ 10 రోజులు మీరు అందరూ ఉన్నారో ఆనందంగా, ఆ స్పిరిట్ని స్ప్రెడ్ చేయండి. ప్రకృతి వ్యాలీ కోసం, మన మూమెంట్ కోసం, పత్రిజీ ఏదైతే కలలు కన్నారో ఆ కలల్ని తూచా తప్పకుండా నిర్వహించే మాస్టర్స్ ఇద్దరు ఇక్కడ ఉన్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. వేరే డివియేషన్ ఇక్కడ ఉండదు. ఆయన సిలబస్కి ఆయన ఏదైతే బోధించారో అది 20-25 సంవత్సరాలుగా మా ఇద్దరం ఆయన దగ్గర పూర్తి ట్రైనింగ్ పొందిన వాళ్ళు. నాకు, వంశీకి, పత్రిజీ అనేక సందర్భాల్లో పర్సనల్గా ఎన్నో విషయాల్లో మేము ఆయన గైడెన్స్ తీసుకున్నాం. ఆ ప్రేరణ ఉంది, ఆయన ఇచ్చిన జ్ఞానం ఉంది, ఆయన ఇచ్చిన ధ్యాన శక్తి ఉంది. ఆ శక్తితో ఈ మూమెంట్ని ఆయన కళ్ళ కన్నా కళ్ళ వైపు తీసుకెళ్ళడంలో మా పూర్తి ఎనర్జీని పెడతాం. మనందరం కలిసి ఆ పని చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. మీ అందరికీ వేల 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 కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఈ కార్యక్రమాన్ని ఎంతటి విజయవంతం చేసిన మీ అందరికీ అన్ని శుభాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం. ముఖ్యంగా వంశీ గారికి వేల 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 కృతజ్ఞతలు. ఆయనే కన్వీనర్, కానీ ఈ ప్రోగ్రామ్ కన్వీనర్ ఆయన, జగపతిరాజు వెనకాల ఉండాలి, కానీ ఆయన ఎప్పుడు అంతే, ఆయన చేయవలసిన పని చేస్తారంతే. వంశీకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఎక్కడ ఇంత సమయం ఇవ్వరు ఆయన. ఆయన ఊరిక ఆయన ముందే ఫిక్స్ అయిన ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నీ, ముఖ్యంగా అన్ని నార్త్ ఇండియా ఎక్కువ టూర్ చేస్తున్నారు, హిమాలయాస్ టూర్స్, ఆ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవన్నిటిని పక్కన పెట్టి దీనికోసం ఆయన ప్రకృతి వ్యాలీకి ఆయనకు ప్రత్యేకమైన అభిమానం, పత్రిజీ మీద నాతో ఉన్న స్నేహం, ఆయన ఇంత సమయాన్ని ఇక్కడ ఇవ్వడం, సద్గురు మూమెంట్ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు.
సద్గురు మూమెంట్ ప్రతి సభ్యుడికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. వాళ్ళందరూ పంపిస్తున్న కాంట్రిబ్యూషన్ ఈ ప్రోగ్రాంకి ఎంతో సహకరించింది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా. మీ అందరికీ మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా. ముఖ్యంగా మా జయలక్ష్మికి ఎంత సమయం పూర్తిగా ఇచ్చి, మరి ఆ టీం, కుటుంబం ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలన్నింటినీ కంటే ఇది ఎక్కువ బాధ్యత అని ఇక్కడ 10 రోజులు పూర్తిగా డయాస్ దగ్గర ఉండి కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా నిర్వహించిన జయలక్ష్మి బృందానికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా. అందరికీ మరొకసారి నమస్కారం.